ఎర్రుపాలెం మండలం జమలాపురం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సేవా సమితి సభ్యులు తెలిపారు. ఈ రోజు అనగా 24 శనివారం నాడు దాతల లేనందున సేవా సమితి వారి అన్నదానం నిర్వహించారు. దాతలు ముందుకు వచ్చి సహకరిస్తే ప్రతిరోజు వారి పేరు మీద భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తామని సేవా సమితి సభ్యులు తెలిపారు.
ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షురాలు కొడాలి విజయలక్ష్మీదేవి, అధ్యక్షులు బొబ్బా కృష్ణప్రసాద్, ఉపాధ్యక్షురాలు గిరిజాలక్ష్మి, ఉపాధ్యక్షులు ఇమ్మిడి ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, కార్యదర్శి ఎల్వి నారాయణరెడ్డి, సహాయ కార్యదర్శి చింతా కిషోర్, కోశాధికారి Veeramachaneni Venkatakrishna, Kakumanu Leelakrishna, A Vishnumurthy, ex EO Shri Venkateswara Seva Samiti సభ్యులు పాల్గొన్నారు.